హాయ్ అండి, చికెను గోంగూర వండుతున్నాను నేను. అదండి గోంగూర శుభ్రంగా ఒక కట్ట అనమాట, కొంచెం చికెనే కదా అందుకని ఒక కట్ట తీసుకొని ఉడకబెట్టేసాను. రెండు పచ్చిమిర్చి వేసేసి ఆయిల్ వేసుకున్నాను. చికెన్లో ఉప్పు కారం మసాలా పెట్టాను. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిర్చి తక్కువ వేసాను, కొంచెం చికెన్ వల్ల ఒక అర కేజీ చికెనే కదా అని ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి రెండు పచ్చిమిర్చి వేసాను చిన్న ముక్కల కింద. బాగా ఎగిపోయాక చికెన్ వేసేసుకోవాలి. గోంగూర ఫస్ట్ వేయను అనమాట, చికెన్ కొంచెం ఉడికాక అప్పుడు వేస్తాను నేను గోంగూర. చికెన్లోని ఉప్పు కారం గరం మసాలా అన్నీ వేసి కలిపేసాను. డీలో పెట్టాను అనమాట చికెను, అందుకని అది అలాగుంది. వాటర్ వేసి కొంచెం ఉడికిపోయాక ఇప్పుడు కొంచెం దగ్గర అయ్యాక అప్పుడు నేను గోంగూర పేస్ట్ వేస్తాను అనమాట. గోంగూర మరీ ఉడకక్కర్లేదు, కొంచెం లైట్గా ఉడికితే సరిపోద్ది అనమాట మనకి. నేనైతే ఇలాగే వండుతాను గోంగూర చికెనుని. అదిగోండి గోంగూర వేస్తాను చూసారా, బాగుంటుంది. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి నా వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. నా ఛానల్ ఒకసారి చూస్తే నా వీడియోస్ అన్నీ ఎలా ఉన్నాయో చూడండి. ఇక గోంగూర చికెన్ ఇంకా దగ్గరగా అయిపోతే గోంగూర చికెన్ రెడీ అనమాట. ముక్క కూడా చాలా బాగా ఉడికింది. ఫస్ట్ కొంచెం వాటర్ తోటి ఉడకబెట్టేసుకుంటే ఉడికిపోతే మనకి లాస్ట్లో గోంగూర వేసుకుంటే తొందరగా మనకి ముక్క అంటూ గట్టి ఉండదు అనమాట, బాగుంటుంది. ఆ మాత్రం గ్రేవీ కా చాలనుకుంటే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఉడికిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
చికెను గోంగూర చూసారా, చాలా బాగుంది. గ్రేవీ అబ్బా చాలా బాగుంది. విధంగా మసాలా వేసి వేసుకున్నా చికెన్ గోంగూర చాలా టేస్ట్గా ఉంది. ఎక్కువ మసాలా వేసుకోకూడదు, నేను అందుకే చికెన్లో వేసి కలిపిన మసాలా వేసాను, ఇంకా ఎక్స్ట్రా వేయలేదు. చూడండి.
చాలా బాగుంది. మజ్జిగ పెట్టుకున్నాను అనమాట. నా వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మరీ ఎక్కువ గోంగూర లేదు, చికెన్ టేస్ట్ అనేది కానీ ఈక్వల్గా వేసుకోవాలన్నమాట. నిజంగా చెప్తున్నా, చాలా టేస్ట్గా చాలా టేస్ట్గా ఉంది. ఇలా ముక్కనే ఇలా ముద్దలో పెట్టుకు తింటే సూపర్. నాన్ వెజ్ ఇష్టమైన వాళ్ళకి అంతా అన్నీ నాన్ వెజ్ బాగుంటాయి. Thanks for watching. ఏదైనా నచ్చితే నేను తినే కార్యక్రమంలో ఉంటాను. భోజనం అయితే అయిపోయింది. లాస్ట్ ముద్ద చాలా బాగుందన్నమాట. ఇంక పెరుగు కూడా వేసుకోలేదు, అంత బాగుంది చికెన్. చికెను గోంగూర చాలా బాగుంది. భోజనం చేశాక స్వీట్ ఇంకా స్వీట్ తింటే మంచిది అంటారు కదా, తినేస్తున్నాను. ఫుల్ తినలేను నేను, సగం తీసుకున్నాను అనమాట. బాగుంది. భోజనం సంపూర్ణం. మధ్యలో ఇంటికి వచ్చింది ఇందులో.